హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఏంటా పొద్దు పొద్దున్నే వీడియో గొడుగేసుకొని మరీ తీస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం ఇవాళ పిల్లలకి సెలవు ఇచ్చారు. ఆ సెలవు కూడా ఎందుకంటే ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది, ఫుల్గా వాన నిన్నటి నుంచి కంటిన్యూగా విజయవాడలో వాన పడుతుంది. ఇంకా ఎక్కడెక్కడ వాన పడుతుందో మనకైతే తెలియదు, కానీ విజయవాడలో అయితే ఖచ్చితంగా నిన్నటి నుంచి వాన పడుతూనే ఉంది, అసలు గ్యాప్ లేకుండా. అయితే ఆ కారణంగా హెవీ రెయిన్ ఉండటం వల్ల పిల్లలకి స్కూల్ అయితే హాలిడే ఇచ్చేశారు. ప్రశాంతంగా ఒక వీడియో చేద్దాం. ఈ వీడియోలో ఏంటంటే వర్షం పడి పడి మా రోడ్లన్నీ ఎలా అయిపోయినాయి ఒక్కసారి మనందరికీ చూపిద్దాం అనిపించి ఈ వీడియో తీస్తున్నాను. ఒక్కసారి ఎలా ఉన్నాయి మా రోడ్లు చూపిస్తారండి. ముందైతే మా సందులో ఎలా ఉందో చూపిస్తాను. టట్టడాయ్. చూసారా, ఇదే మా సందు. మనం చాలా వీడియోలు చూస్తున్నారు మీరందరూ, మేము చేసే వీడియోలన్నీ ఈ సందులోనే అనమాట. ఇది మా టెర్రస్ పైనుంచి వీడియో క్లిప్ తీస్తున్నా, అందుకనే వ్యూ ఇలా కనబడుతుంది. చూసారా, ఇదే నా బండి. చూసారా, ఒక టైర్ మొత్తం నిండిపోయింది. అంటే ఎంత లోతు, కనీసం మినిమం ఒక మోకాళ్ళ లోతు వరకు నిండిపోయింది ఆల్రెడీ. ఇదంతా మా స్ట్రీట్. పొద్దున్న లెగంగానే ఈ సందు చూసి నేనైతే అవాక్కయ్యాను, ఏంటిది అని పడవేసుకుని తిరగాల అన్నట్టు ఉంది. ఇక ఏలూరు రోడ్డు విషయానికి వస్తే అది కూడా చూపిస్తాను ఉండండి. టడట్టడట్టాం టడట్టడం, హా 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 హా. ఇదే ఏలూరు రోడ్. చూసారా, మ్యాక్సిమం ఫుట్పాత్ దాకా వచ్చేసి ఇటు లెఫ్ట్లో కనిపిస్తూ ఉంటుంది బ్యానర్ పక్కన ఫుట్పాత్. అన్నీ నిండిపోయినాయి, రోడ్డు అంతా నిండిపోయే ఉంది అసలు పూర్తిగా. బస్సు వెళ్తుంది, బస్సు వెళ్తుంది. బస్సు వెళ్తే చూసారా డివైడర్ మీద కూడా వాటర్ వెళ్తున్నాయి. ఇటు బస్సు వెళ్తే అటు పక్కన ఉన్న వాళ్ళు తడిచిపోయేటట్టు వెళ్తున్నాయి వాటర్ అయితే. ఎప్పుడైనా మీరు తడిచారా అలాగా? కొంతమంది చూసారా డివైడర్ మీద నుంచి నడుస్తున్నారు. అంటే కింద నడిస్తే మొత్తం మనం ఏదైనా పని మీద వెళ్దాం రెడీ అయ్యి వెళ్తే మొత్తం మళ్ళీ తడిచిపోయే వెళ్తాం అనమాట పూర్తిగా. అందుకనే పాపం బట్టలు తడవకుండా ఉండడం కోసం ఫుట్పాత్ మీద నడుస్తున్నారు డివైడర్ మీద. ఇంకా ఇటు చూడండి ఒకసారి, ఇది సోనో విజన్, ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తుందా రైట్ సైడ్లో, ఇది సోనో విజన్. ఇది విజయ్ టాకీస్ సెంటర్ అనమాట. ఆ సెంటర్ చూసారా అసలు ఎలా నిండిపోయిందో. అంటే మనకి వ్యూ టెర్రస్ పైన నుంచి ఇక్కడ వరకే వస్తుంది, అందుకే ఇక్కడ వరకే తీస్తున్నా నేను. పాపం చాలా మంది ఇటు సైడ్ నుంచున్నారు చూసారా, అంటే పనులకి వెళ్ళే వాళ్ళు ఏమో మరి ఇలా వెయిట్ చేస్తున్నారు.
ఇందాకైతే చాలా వెహికల్స్ ఆగిపోయినాయి ఆ సెంటర్లో. అసలు వీడియో క్లిప్పింగ్ అందుకే తీయాలనిపించింది నాకు. చాలా వెహికల్స్ ఆగిపోయినాయి. అంటే వర్షానికి ఏంటంటే మొత్తం ఇంజిన్లోకి వాటర్ వెళ్ళిపోయి డ్రైవింగ్కి ఇబ్బంది అయిద్దంట కదా, నాకు తెలీదు, మా వారు చెప్పారు. అవి ఆగిపోయినాయో ఏమో, చాలా కార్లు, బళ్ళు, ఆటోలు అన్నీ తోసుకొని వెళ్తున్నారు. ఇదిగో ఇక్కడ చూసారా, నేను చెప్పానా ఫుట్పాత్ పై దాకా వాటర్ వచ్చేసినాయి అని. మా సందు ఆపోజిట్లోనే ఉంటుంది ఈ బ్యాగుల షాపు. ఈ వెహికల్స్ బస్సులు అవి వెళ్ళినప్పుడు వాటర్ ఫుట్పాత్ పై దాకా వచ్చేస్తున్నాయి అన్నమాట. పాపం వీళ్ళ షాప్లో కూడా వాటర్ వెళ్ళిపోయినట్టున్నాయి. అన్నీ క్లీన్ చేసుకుంటున్నారు పాపం నిదానంగా. చాలా ఇబ్బంది కదా, ఎవరు లేనప్పుడు షాప్లోకి అలా వాటర్ వెళ్ళిపోతే ఇబ్బంది కదా. క్లీన్ చేసుకుంటున్నారు పాపం, చిన్నపిల్లలు ఎలా చేయాలో అర్థం కాక వెయిట్ చేస్తున్నట్టున్నారు. పైనుంచి వ్యూ అంత క్లియర్గా లేదని కిందకైతే వచ్చాను. కింద చూడండి, ఇవి స్టెప్స్. ఇప్పుడు క్లియర్ కనిపిస్తుందా? ఆహా, నా బండి. మా పిల్లలు చూసారా, పడవలు చేసి రెడీగా ఉన్నారు ఇందులో వేయటానికి. ఉట్టప్పుడు లెగమంటే లెగరు కానీ స్కూల్కి సెలవనంగానే మాత్రం అందరికన్నా తొందరగా లేచిపోయారు. మేము ఇంకా లెగలేదు కానీ వాళ్ళే లేచి మమ్మల్ని నిద్ర లేపారు. రోడ్లు ఎలా ఉన్నాయి చూడు మమ్మీ అని. సారీ, మమ్మీ అనరు మా పిల్లలు, అమ్మ అనే అంటారు. ఇప్పుడు కనిపిస్తుందా క్లియర్గా రోడ్డు, వాటర్? ఇదేదో అలలాగా ఉంది. మా అన్నయ్య విజయ టాకీస్ చెరువులాగా ఉంది కదన్నా, విజయ టాకీస్ చెరువు, చెరువులాగా ఉంది నిజంగానే. ఏదైనా వెహికల్ వెళ్తే మాత్రం సందులోకి ఇంకా వాటర్ ఎక్కువ నెడుతున్నట్టే ఉంది. ఇక్కడ ఇలా ఉందంటే మామూలుగానే కృష్ణానదిలో గేట్లు ఎత్తేసారు, ఇప్పుడు ఇంకా అన్ని గేట్లు ఎత్తేసి ఉంటారో ఒకసారి వ్యూ తీసుకోవాలని ఉంది, కానీ మనకి ఇప్పుడు ఈ టైంలో వెళ్ళలేం కదా, చూడాలి. ఇదిగోండి ఇక్కడ ఈ మనిషి ఉన్నాడు చూసారా, ఈయనే గోలి ఆనంద్ అంటారు. ఆ తుఫాన్ వచ్చినా ఏం వచ్చినా కొట్టు మాత్రం తీస్తాడనమాట. 8ంటికి వచ్చావా అన్న కొట్టు తీయడానికి? ఎన్ని అలలు వచ్చినా ఎన్ని తుఫాన్లు వచ్చినా అంత అసలు విజయవాడ మొత్తం కొట్టుకుపోతున్నా కూడా ఈయన కొట్టు తీస్తాడండి. పాపం ఇటు నుంచి రూట్ ఉందనుకొని ఇటు వచ్చినట్టున్నారు, ఇటు నుంచి వెళ్ళలేక మళ్ళీ కష్టపడి మళ్ళీ వెనక్కి నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ వ్యూ అయితే ఇంకా బాగుంది చూసారా. పాపం ఆటో ఆగిపోయినట్టుంది, తోసుకుంటా వెళ్తున్నారు.
Car car.
ఆహా, సూపర్ వ్యూ కదా, నీళ్ళు ఎలా ఆగినాయో క్లియర్గా కనిపిస్తుంది. పాపం వీళ్ళది కూడా ఆటో ఆగిపోయింది, అక్కడ ఒక ఆటో ఆగిపోయింది, అవతల పక్కన రోడ్లో ఒక ఆటో ఆగిపోయింది, అవతల పక్కన రోడ్లో అయ్యో బ్యాగ్ పడిపోయింది వీళ్ళది పాపం.
నిజంగా చిన్నప్పుడు స్కూళ్ళకి సెలవులు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కూడా స్కూళ్ళకి సెలవు ఇస్తున్నారు. కానీ ఆఫీసులకి షాపులకు కూడా సెలవులు ఇస్తే ఎంత బాగుండు కదా. పాపం అందరూ ఇళ్లలో ఉండి ఎంజాయ్ చేస్తారు చక్కగా. స్కూల్స్కి హాలిడేస్ ఇచ్చినట్టే ఆఫీసులకి షాపులకు కూడా హాలిడే ఇస్తే బాగుండు. ఆ బస్సు వెళ్ళంగానే ఫుట్పాత్ పైకి వచ్చేసినాయి వాటర్. మా పిల్లలు అయితే చక్కగా పడవలు చేసుకొని వచ్చారు. ఏది ధ్రువ నీదేది? వేసేయండి. బాబు వెళ్తున్నాయి నిజంగానే. ఇట్రా వెనక్కి జరుగు బాబు, కనిపించట్లా. అయ్యా ఎవరు పడవ మునిగిపోయింది? ధ్రువ పడవ మునిగిపోయింది.
ఇప్పుడు ఈ పడవ వెళ్ళిపోద్ది.
గోలీ బాబు నువ్వు కూడా చిన్న పిల్లలాగా అసలు.
చూసా నా పడవ ఎలా వెళ్ళిపోయిందో?
ఏ రెండోది కూడా మునిగిపోయింది. ఇది గోలీ బాబు వేసింది. అయ్యే లేదు, రెండు పడవలు వెళ్తున్నాయి, అక్కడ ఇంకోటి వెళ్తుంది. అదిగో అదిగో అదిగో, సూపర్. మళ్ళీ వేయండి, మళ్ళీ వేయండి. ఓకే, ఈ లోతు ఉండాలమ్మా, లోతు ఉంటే మునగవు, లేదంటే సైడ్ నుంచి వాటర్ వెళ్ళిపోయి మునిగిపోతాయి అన్నమాట.
అదొక్కటే ఉంది.
వెళ్తూనే ఉన్నాయి అలా నిదానంగా పడవ. మా పిల్లలు సంతోషపడిపోతున్నారు, ఎవరిది ఫస్ట్ వెళ్ళింది, ఎవరిది ఫస్ట్ వెళ్ళింది, ఎవరిది బాగా వెళ్తుంది అని. వాళ్ళు కూడా మనల్ని వీడియో తీస్తున్నారు, మనం వాళ్ళని వీడియో తీస్తే వాళ్ళు మనల్ని కూడా వీడియో తీసుకుంటూ వెళ్ళాలి అంబులెన్స్లో. ఆహా, ఇప్పుడు చూసారా ఎన్ని వెహికల్స్ వెళ్తున్నాయో, మొత్తం ఫుట్పాత్ పైకి వచ్చేస్తున్నాయి వాటర్ వెహికల్స్ వెళ్ళినప్పుడు మాత్రం. వేసి చూసారుగా మా విజయవాడలో వాన ఎలా పడుతుంది, మా రోడ్లన్నీ ఎలా నిండిపోయినాయో నేనైతే మీ అందరికీ చూపించా. మీ ఏరియాలో వాన పడుతుందా, మీ రోడ్లన్నీ ఎలా ఉన్నాయో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాయ్.